మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీశ్ రావు తెలంగాణ హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో తనపై నమోదైన కేసును కొట్టివేయాలని పిటిషన్లో కోరారు. రాజకీయ కక్షతో తనపై కేసు నమోదు చేశారని హరీశ్ రావు చెప్పారు. నిరాధార ఆరోపణలు చేసి సంబంధం లేని కేసులో తనను ఇరికించారని హరీశ్ రావు తెలిపారు. తనను అరెస్ట్ చేయకుండా పోలీసులకు ఆదేశాలు ఇవ్వాలని హరీష్ కోర్టుకు విజ్ఞప్తి చేశారు. సిద్దిపేటకు చెందిన చక్రధర్ గౌడ్ ఫిర్యాదుతో డిసెంబర్ ఒకటిన హరీష్ రావుపై పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఫోన్ ట్యాపింగ్కు సంబంధించిన వ్యవహారంలో హరీశ్ రావు కీలక పాత్ర పోషించారంటూ కాంగ్రెస్ నేత చక్రధర్ గౌడ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పంజాగుట్ట పోలీసులు కొన్ని సెక్షన్ల కింద హరీష్ రావుతో పాటు మాజీ డీసీపీ రాధాకృష్ణన్ రావు పైన కేసు నమోదు చేయడం జరిగింది. దీనిపై హరీశ్ రావు హైకోర్టును ఆశ్రయించారు. తనపై నమోదైన కేసును కొట్టివేయాలంటూ ఆయన క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. జస్టిస్ లక్ష్మణ్ బెంచ్ హరీశ్ రావు దాఖలు చేసిన పిటిషన్ను విచారించే అవకాశం ఉంది. తన పిటిషన్లో ప్రధానంగా పలు అంశాలను హరీశ్ రావు పొందుపరిచారు. ఎలాంటి ఆధారాలు లేకుండా తనపై ఆరోపణలు చేసిన నేపథ్యంలో పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేశారని అన్నారు. ఇదంతా కూడా పూర్తిగా రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగమే అన్నారు. ఎలాంటి సాక్ష్యాధారాలు లేవు కాబట్టి కోర్టు దాన్ని పరిగణలోకి తీసుకోకుండా పోలీసులు నమోదు చేసిన కేసును కొట్టివేయాలంటూ తన క్వాష్ పిటిషన్లో హరీశ్ రావు పేర్కొన్నారు. జస్టిస్ లక్ష్మణ్ బెంచ్ దీనిపై విచారించిన తర్వాత కోర్టు ఎలాంటి ఆదేశాలు జారీ చేస్తుంది అనే దానిపై తీవ్ర ఉత్కంఠ నెలకొందని చెప్పవచ్చు. ఈ పిటిషన్కు సంబంధించి ప్రభుత్వ తరపు న్యాయవాది కౌంటర్ దాఖలు చేసేందుకు చూస్తున్నారు. మరోవైపు చక్రధర్ కూడా ఇంప్లీడ్ పిటిషన్ దాఖలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. మొత్తం మీద ఈ పిటిషన్ విచారణకు వచ్చిన తర్వాత కోర్టు ఎలాంటి నిర్ణయం ప్రకటిస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది.